ఆర్తుల మొర ఆలకిస్తూ, రోగులకు స్వస్థత ప్రార్థిస్తూ, భక్తులకు వరాలు ఇచ్చే తల్లిగా విరాజిల్లుతోంది వేళాంగణి మాత. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కొత్తకోడూరు సముద్ర తీరంలో వెలసియున్న వేళాంగణి మాత భక్తులకు వరాలు ఇచ్చే తల్లిగా పూజలు అందుకుంటోంది. మరియు తల్లి జన్మదినోత్సవాలు నేడు ప్రారంభమయ్యాయి. నెల్లూరు నగరానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని కొత్తకోడూరు సముద్ర తీరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫాదర్ ఫుదోటా బాలస్వామి తమిళనాడులోని నాగూరు నాగపట్నం నుంచి వేళాంగణి ప్రతిమను తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి వేళాంగణి మాతకు ప్రతి ఏడాది సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మూడు రోజుల పాటు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. వేళాంగణి తల్లిని కులమతాలకు అతీతంగా భక్తులు పూజిస్తారు, ప్రార్థిస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మానసిక వేదనలో ఉన్నవారు ప్రార్థిస్తే ఊరట కలుగుతుందని నమ్మకం. సంతాన ప్రాప్తి లేని వారికి సంతానం కలుగజేస్తూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. కోరికలు తీరిన భక్తులు మాతకు చీరలు కానుకగా సమర్పిస్తారు. భక్తుల ప్రార్థనకు మందిరం ఆవరణలోని మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దీనికి తోడు సందర్శకులను ఆకట్టుకునే కోడూరు బీచ్ భక్తులతో పాటు సందర్శకులను ఆకర్షిస్తుంది. దీంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ వార్తను ఇవ్వటానికి వచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే మనము మీడియా ద్వారా ఈ సందేశాన్ని అందిస్తూ ఉంటాము. దీని ద్వారా చాలామందికి ఈ సందేశం పోవటం కూడా జరుగుతుంది మీడియా ద్వారా. కాబట్టి మరి ఒకసారి మీకు మొదటగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబరు ఎనిమిదవ తారీఖున ఈ పుణ్యక్షేత్ర తిరణాలను జరుపుకుంటాం. ఆరు, ఏడు, ఎనిమిది ముఖ్యంగా ఈ పండుగను చేసుకుంటాం. చాలామందికి ఈ పండుగ, ఈ తిరణాలు అనేది తెలుసు, కానీ కొంతమందికి అసలు ఎందుకు చేస్తున్నారు ఈ తిరణాలు అనే సందర్భము లేకపోతే దాని అర్థం తెలియదు. దానికని క్లుప్తంగా కొంచెం చెప్తాను. సెప్టెంబరు ఎనిమిదవ తేదీ మరియ తల్లి పుట్టినరోజు పండుగ. ఆ రోజు పుట్టినరోజు పండుగ. మరియ తల్లి యేసు ప్రభువుకి జన్మ జన్మనిచ్చింది. ఆమె దేవుని తల్లి, అదేవిధంగా మాకంద మనందరికి కూడా తల్లి అని మేము నమ్ముతున్నాము. అందుకనే అందరి జన్మదినాలు జరుపుకున్నట్లు ఆ మరియ తల్లి జన్మదినాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. జన్మదినము అని అనగానే మనమందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. వాళ్ళు నిండు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళని దీవిస్తాము. వీలుంటే వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేస్తాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియమాత జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియ తల్లి ద్వారా యేసు ప్రభు ఈ ప్రపంచానికి రావటము, ఆయన దేవుని కుమారుడు, ఆయన ద్వారా రక్షణ రావటము, తరువాత ఇక్కడకు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా, వచ్చి సందర్శిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, వచ్చి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా జరిగిన మేలులకు దేవునికి, దేవుని తల్లి, మన తల్లి అయినటువంటి మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. మామూలుగా అయితే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, ఇప్పుడు మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. అందుకనే ఈ మరియ తల్లి జన్మదిన వేడుకలు అనేది ఒక మతానికో, లేకపోతే ఒక కులానికో, లేకపోతే ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇది ఎవరెవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరూ కూడా జన్మదినం రోజున మరియ తల్లికి శుభాకాంక్షలు తెలపటానికే ఇక్కడికి వస్తున్నారు. ఇది ఈ తిరునాలు జరుపుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పుడు ఈ తిరునాళ్ళ లోనికి పోతే ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున జెండా ఆవిష్కరణతోటి ఈ ఈ ఉత్సవాలను ప్రారంభించుకుంటాం. ముత్యాలతోపు పాలెం నుంచి అక్కడి నుంచి ఊరేగింపుగా వస్తాం. ఇరవై తొమ్మిదవ తేదీ జెండాను ఆవిష్కరించుకుంటాము. ఆ రోజు ప్రార్థనలు జరుపుకుంటాము. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా ఉంటాయి. ప్రార్థనలు ఆ రోజు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం ప్రార్థన జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రార్థనలకి వస్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఈ ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి భాగము ఆరు, ఏడు, ఎనిమిది తేదీ తేదీలు. ఆ రోజుల్లో మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు. ఈ రోజుల్లో ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఫ్రీగా సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. ఇక్కడ బాత్రూములు ఉంటాయి. తర్వాత కూర్చొని భోంచేయటానికి, సేద తీర్చుకోవటానికి అరుగులు కట్టించున్నాము, బెంచీ లేపించున్నాము, ప్రశాంతంగా వచ్చి కూర్చో కూర్చొని గడపటానికి. తర్వాత ఈ మూడు రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే ఆరవ తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు మూడు పూట్ల భోజనాలు కూడా పెడతాను. అంటే చాలా దూరం నుంచి వస్తుంటారు, చాలామంది భక్తులు దూరాల నుంచి వస్తుంటారు. దగ్గరలో మనకి సముద్రం దగ్గర, ఊరికి దూరం కాబట్టి ఇక్కడ భోజన సదుపాయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, హోటళ్ళు అవి చాలా తక్కువ ఉంటాయి. అందుకని మనం భోజన సదుపాయాలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.